హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు మీకు ఒక కొత్త విషయం గురించి చెప్తాను. అదేం లేదండి, అందరి ఇంట్లోనూ అద్దం ఉంటుంది ఖచ్చితంగా. ప్రతి ఒక్కరూ అద్దం యూజ్ చేస్తూ ఉంటారు. రోజులో ఏదో ఒక రోజు అద్దంలో ఫేస్ చూసుకుంటూ ఉంటారు. ప్రతి ఇంట్లో అద్దం ఉంటుంది. అసలు అద్దం చెప్పే జీవిత సత్యాలు ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఇంట్లోనూ అద్దం ఉంటుంది కదండి. అద్దం చెప్పకుండానే మనకి ఎన్నో సత్యాలను నేర్పిస్తుందండి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందే. ఇవి తెలుసుకొని పాటించండి. అసలు అద్దం చెప్పే జీవిత సత్యాలు ఏంటో తెలుసుకోండి, నేను చెప్తాను. దీని గురించి ఒక స్టోరీ చెప్తానండి, ఆ స్టోరీ వినండి. ఒక ఊర్లో ఒక ముసలాయన ఉండేవాడంట అండి. అతను ఏం చేసేవాడంటే వాళ్ళ ఇంటి ముందు కూర్చొని ప్రతిరోజు అద్దాన్ని తుడుస్తూ ఉన్నాడంట. అది ఒక అతను ఒక యంగ్ అబ్బాయి చూశాడనమాట. చూసి ప్రతిరోజు ఎందుకు అద్దం తుడుస్తున్నాడు ఈ తాత అని చెప్పి అనుకునేవాడు. రోజు చాలా రోజులు అలా తుడుస్తూనే ఉంటే ఆ తాత దగ్గరికి ఒక రోజు పోయి అడుగుతారు, నేను చాలా రోజుల నుంచి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను, ప్రతిరోజు అద్దం తుడుస్తా కనిపిస్తున్నారు, ఏముంటుంది అద్దంలో అంత ప్రత్యేకత అన్నాడు. దానికి ఆ ముసలాయన, అసలు అద్దం మనకి ఎన్ని జీవిత సత్యాలను చెప్తుందో నీకు తెలుసా? ఆ జీవిత సత్యాలు అసలు అందరికీ అర్థం కావు. అద్దం మన జీవితంలో ఎంతో స్పెషల్, చాలా ప్రత్యేకమైనది అని చెప్తారనమాట. అప్పుడు ఆ అబ్బాయి ఏం చేస్తాడంటే, అసలు అద్దం చెప్పే జీవిత సత్యాలు ఏంటి తాత, నాకు చెప్పు తాత, నేను నేర్చుకుంటాను అని అడిగాడనమాట. అప్పుడు ఆ తాత చెప్తాడు, అద్దం అనేది ఉన్నది ఉన్నట్టు చెప్తుంది అని చెప్తాడు. దానికి ఆ తాత ఏం చెప్తాడంటే, అద్దంలో అద్దంలో నువ్వు చూస్తే నువ్వు మాత్రమే కనిపిస్తావు, అదే నేను చూస్తే నేను మాత్రమే కనిపిస్తాను. అలా అద్దం ఉన్నది ఉన్నట్టుగా చూపించడమే అద్దం ప్రత్యేకత. అసలు ఒకవేళ నీ నీ మొహం మీద ఏదైనా మరక కానీ మచ్చ కానీ ఉన్నదంటే దాన్ని అట్నే చూపిస్తుంది అద్దము. అసలు ఆ మరకని ఎక్కువగానో కొంచెం తక్కువగానో చేసి చూపించదు, ఉన్నది ఉన్నట్లు చూపిస్తుంది. అట్లే ప్రతి ఒక్కరు కూడా ఉన్నది ఉన్నట్లే మాట్లాడుకోవాలి. ఉన్న విషయాన్ని ఎక్కువ చేసి లేదంటే తక్కువ చేసి మాట్లాడకూడదు. ఏముంటే అదే మాట్లాడాలి. ఇదే మనకు అర్థం చెప్పే అద్దం చెప్పే ఫస్ట్ లెసన్. దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఉన్నది ఉన్నట్లు చెప్పడం నేర్చుకోవాలి జీవితంలో ఎక్కడైనా సరే. దానికి రొంత యాడ్ చేసి చెప్తా ఉంటారు చాలామంది, అలా చేయకూడదు, లేదంటే కొంచెం తగ్గించి చెప్తాను, అలా చేయకూడదు. ఉన్నది ఉన్నట్టు చెప్పడం నేర్చుకోండి, జీవితంలో సంతోషంగా ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, అద్దం ముందు మనం నిల్చున్నాం అనుకో, అప్పుడు మనం మాత్రమే కనిపిస్తాము. మనం ముందు వైపు నిల్చుంటే ముందు వైపు మాత్రమే కనిపిస్తాము, వెనక వైపు నిల్చుకుంటే వెనక వైపు వైపు మాత్రమే కనిపిస్తుంది. అట్లా అద్దం అనేది వెనక వైపు చూపించే లక్షణం అద్దాన్ని కాదనమాట. ముందు నిల్చుంటే ముందు కనిపిస్తుంది, వెనక నిల్చుంటే వెనక కనిపిస్తుంది. అలా వెనక నిల్చుంటే ముందుది అట్లా మాట్లాడారు. కొంతమంది వెనక మన ముందు ఒకలాగా మాట్లాడతారు, వెనకలు ఒకలాగా మాట్లాడతారు అనమాట. మనుషులు ఎవరైనా సరే ఎవరి గురించి అయినా వారి ఎదుటనే మాట్లాడాలి తప్పితే వాళ్ళ వెనక మాట్లాడకూడదు. ఇది మంచి పద్ధతి కాదు, తెలుసుకోండి ఎవరైనా. ఇలా ఆ తాత చెప్పాడనమాట ఆ అబ్బాయికి, అసలు మనుషులు ఎవరైనా సరే మన ముందు మాట్లాడాలి తప్పితే మన వెనక మాట్లాడకూడదు. ఇలా అద్దంని చూసి నేర్చుకోవాలి మనము. అద్దం అనేది మనం ముందు నిలబడితే ముందు చూపిస్తుంది, వెనక నిలబడితే వెనక.
ఉండేది ఉన్నట్లు మాట్లాడాలి అనేది ఒకటి, ఇలా వెనకల మాట్లాడకూడదు అనేది ఒకటి. అలాగే మన మొహంపై ఏమైనా మరకలు ఉన్నాయంటే మన అద్దంలో చూస్తే స్పష్టంగా కనిపిస్తాయి కదా. అద్దం మనం మరకల్ని మచ్చల్ని చూపించింది కదా అని చెప్పి మనం అద్దాన్ని పగలగొట్టాం కదా. అలాగే మన లోపాలని ఎవరైనా చెప్పినా కూడా వాటిని మనం స్వీకరించుకోవాలి, సరి చేసుకోవాలి తప్పితే కోపం తెచ్చుకొని వాళ్ళతో గొడవలు పడకూడదు. నీలో ఏదైనా లోపాలు ఉంటే ఎవరైనా చెప్పారంటే దాన్ని సరి చేసుకో అని చెప్పినాడు ఆ ముసలాయన. అసలు ఆ ముసలాయన చెప్పిన విషయాలన్నీ విని ఆ అబ్బాయి ఎంతో ఆశ్చర్యపోయినాడు. ప్రతిరోజు నేను అద్దంలో నా మొహాన్ని చూసుకుంటాను, కానీ అద్దం ఇన్ని విషయాలు మనకు నేర్పుతుందని మాత్రం అర్థం చేసుకోలేకపోయినాను తాత. నీ వల్ల ఎన్నో విషయాలు నేను నేర్చుకున్నాను. అద్దం చెప్పే జీవిత పాఠాలు నేను ఆచరణలో పెడతాను తాత, చాలా thanks అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయినాడు. ఆ అబ్బాయే కాదండి, ఎవరైనా సరే ఎవరైనా కూడా, అది ఎవరైనా కావచ్చు, జీవితంలో అద్దం చూపేంత స్పష్టంగా ఉండాలి మన మనసు. ఏదైనా మనసులో ఒకటి, లోపల ఒకటి, బయట ఒకటి అలా చేయకూడదు. వెనక ఒక మాట ముందు ఒక మాట మాట్లాడకూడదు. ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు అట్లా చెప్పకూడదు, కనిపించకూడదు. మీలో ఏమైనా లోపాలు ఉంటే ఎవరైనా చెప్తే అసలు వెంటనే కోపగించుకోకూడదు, వారితో గొడవలు పడకూడదు. అట్లా గొడవలు కోపగించుకోవడం చేస్తే మీకు ఏం లాభం ఉంటుంది ఉంటుంది చెప్పండి? అసలు అద్దంలో మీ మొహంపై ఉన్న మరకలు చూపిస్తే ఎలా సరి చేసుకుంటారో, అలాగే మన మనకు మన గురించి ఎవరైనా ఎదుటి వాళ్ళు నీలో ఇది ఉంది అని చెప్పి తప్పులు చెప్తే ఆ తప్పును సరిదిద్దుకోండి తప్పితే వాళ్ళపైన కోపాన్ని పెంచుకోవద్దండి. అలా అన్నమాట. అద్దంని చూసి మనం నేర్చుకోండి, ఉన్నది ఉన్నట్టు చెప్పడం నేర్చుకోండి, వెనకలో ఒక మాట ముందర ఒక మాట మాట్లాడొద్దండి. అలాగే కూడా మనలో ఎవరైనా లోపాలను ఎత్తి చూపిస్తే వాళ్ళతో గొడవ పడకండి. ఇలా ఇలాగానే అద్దం చెప్పే సత్యాన్ని మీరు పాటించినారంటే జీవితంలో సంతోషంగా ఉంటారండి, ఆనందంగా జీవిస్తారు. ఇదండి అద్దం మనకి చెప్పే జీవిత సత్యాలు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా యూస్ అవుతుంది అంటే షేర్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.